కూడా కుర్చీ వేసి కూర్చొని పెడితే మండల మహిళా సమైక్యను కూడా కూర్చొని పెడితే కదా, మేము కూర్చొని ఏం చేసేది?
మండల అధ్యక్షులు శ్రీ నారాయణ రెడ్డి గారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరు.
అందరికీ నమస్కారం. ఈనాటి వెలుగు మహిళల రుణమేళా చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ నమస్కారం అందరికీ కూడా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 7 నెలల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన హామీలు ఇచ్చారో ఆ హామీలకి నెరవేర్చుకునే దిశగా మనం ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్నాం. అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. అది కూడా అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ 4000 చేస్తామని చెప్పాం. ఒకేసారి 2 నెలలు ముందు కూడా, అంటే ప్రభుత్వం ఏర్పడక ముందు 2 నెలలు కూడా మీకు అందించడం జరిగింది. ఇంకా కూడా సూపర్ 6 లో మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా రాబో 6 నెలల్లో ప్రతి ఒక్కటి కూడా అంచెలంచెలుగా నెరవేర్చడం జరుగుతుంది. కావున మన నారా చంద్రబాబు నాయుడు గారు కలలన్నీ నెరవేరే విధంగా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అలాగే మన శాసనసభ్యుల గురించి మాట్లాడాలంటే, అభివృద్ధి అంటే 2 సంవత్సరాల అవకాశం వచ్చింది మంత్రికి అన్నగారికి. అప్పుడే మనం అందరూ చూసాము అభివృద్ధి ఎలా, ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాధించినారో మనం అందరూ కూడా చూసాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కియా కార్ల కంపెనీ కాటి నుండి శ్రీ సిటీలో కూడా ఎన్నో ఇండస్ట్రీలంతా కూడా తెప్పించి రాష్ట్ర అభివృద్ధికి, మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఎంతో కృషి చేసినారు. ఇప్పటి మనం 5 ఏళ్లలో మన శాసనసభ్యులు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి నిదర్శనం. ఇప్పుడు మనం వచ్చిన 7 నెలల్లో ఎక్కడ చూసినా మన మండలంలో ఏ గ్రామ గ్రామాన కూడా 5 సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక సీసీ రోడ్ వేసిన పాపాన పోలేదు ముందున్న ప్రభుత్వం. మీరు అందరూ కూడా చూసింటారు. ఇప్పుడు మీరు అందరూ చూసే ఉంటారు. ఈ 7 నెలల్లో ఏ గ్రామంలో చూసినా, ఎక్కడ చూసినా, ఏ వీధిలో అయినా ఖాళీగా ఉంటే సీసీ రోడ్డు పడకుండా చెప్పండి. ఎక్కడైనా కూడా సీసీ రోడ్లు బాగా జరుగుతున్నాయి మన గ్రామాల్లో? చెప్పండి, ఆన్సర్ లేదు మన దగ్గర. జరుగుతున్నాయి అన్ని గ్రామాల్లో కూడా. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్ల కార్యక్రమాన్ని నిర్విరామంగా, అంటే 3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ప్రతి ఊర్లోన ఎక్కడా కూడా ఖాళీ లేకుండా సీసీ రోడ్లు నిర్మించే బాధ్యత అన్నగారు తీసుకున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇంకా అభివృద్ధి గ్రామాలు ఎన్నో ముందుకు తీసుకెళ్లి ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి చూసాం. అమరావతిని నిర్వీర్యం చేసిన ముందటి పరిపాలన చూసాం. అమరావతి మహిళలు ఇబ్బందులకు ఎన్నో గురి చేశారు. సంవత్సరాలు సంవత్సరాలుగా దీక్షలు చేస్తే కూడా కఠినమైన హృదయంతో మహిళలు ఇబ్బంది పెట్టిన కార్యక్రమాలు ఎన్నో చూసాం. పోలీసులతో కొట్టించినారు, అవమానాలకు గురి చేసినారు, ఆ పాపంలో కొట్టుకుపోయినారు ముందు ప్రభుత్వం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిని ఈ 5 సంవత్సరాల్లో చూడబోతున్నాం. అమరావతి పూర్తి చేసుకుంటాం, పోలవరం పూర్తి చేసుకుంటాం. మన హంద్రీనీవాలో నీళ్లు ఎప్పుడు చూసినా పారే విధంగా ఈ 2 సంవత్సరాల్లో మనం చూడబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మన ప్రభుత్వానికి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి మన శాసనసభ్యులు వారిని ఎప్పటికీ గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మచ్చలేని నాయకులు గౌరవనీయులు మన అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు, ఆఫీసర్స్, ముఖ్యంగా రూరల్ మండలం 10 పంచాయతీ నుంచి
Palamaner మండల రూరల్ సంబంధించినటువంటి తెలుగు మహిళలు సోదరులు అదే వెలుగు ఆఫీస్ ముందర ఇంత నిండు సభలో అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కూడా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు అటు తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మన పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఈ తెలుగు మహిళలకు ఏదో ఒక రకంగా మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు, వాళ్ళకు కావాల్సినటువంటి బ్రతుకు తెరువులకు, ఉపాధులకు అన్ని కూడా వసతులు కల్పించేటటువంటి మంచి గొప్ప మనసున్నటువంటి మన అమరన్న గారు మీకు ముందు పట్ల అమరన్న గారు మంచి సోదర భావాన్ని చూపిస్తారని చెప్పేసి కూడా మీకు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందించడానికి తను సిద్ధంగా ఉన్నారు. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహిళా రుణమేళాకు చేసినటువంటి పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఈ డయాస్ పైన ఉన్నటువంటి పలమనేరు రూరల్ మండలం 10 మండలాల నుండి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున, అదేవిధంగా మహిళా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మనం ఇంతమంది ఇక్కడ ఉన్నామంటే దీనికి పునాది వేసిందే తెలుగుదేశం గవర్నమెంట్. ఎన్టీ రామారావు స్థాపిస్తే దాన్ని కంటిన్యూగా నడిపించినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ రుణాలకు అన్ని విధాలా సహకరించినటువంటి మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి దక్కుతుందని మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు స్థాపించబట్టే ఈ రోజు మీ కాళ్ళ పైన మీరు నిలుచుకొని మీ కుటుంబాన్ని కానీ మీ ఊళ్ళో ఉన్నటువంటి అందరికీ మీరు మీ విధంగా అభివృద్ధి చెందాలంటే దీనికి కారణం తెలుగుదేశం గవర్నమెంట్ అని గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు స్థాపించబట్టే కాబట్టి ఈ రోజు నిలబడాం, లేకపోతే మనం కనిపిస్తామా? ఆ రోజు స్థాపించినప్పుడు ఎంతో మంది ఆడవాళ్ళు ఎత్తేసి రోడ్ల మీద బ్యాగులు తగిలించి రోడ్ల మీద పంపిస్తున్నారు. వీళ్ళు ఏం చేయబోతారు, నా మొగలు వంట చేయాలన్నారు. ఈ రోజు ఆ ఆడవాళ్ళ మొగలు డబ్బులు తీసుకునే పరిస్థితి చేయలేరు. అటువంటి ముందు చూపుతో చేసినటువంటి మనకు తెలుగుదేశం గవర్నమెంట్ ముందు చూపుతో ఏ పనైనా చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా బాగా ఆలోచించాలా. ఎప్పుడైనా
అందరికీ ఒక్కొక్క పేరున స్వాగతం. మన ఏపీఎం సారు, మన సిసి హరి సారు పేదలందరికీ మంచిగా లోన్లు పెడతా ఉన్నారు, ఉన్నతి పెట్టిస్తా ఉన్నారు, ఎవరెవరికి ఏమేమి కావాలో అన్ని సహాయాలు అందిస్తా ఉన్నారు. ఈఓలో, శ్రీనిధిలో అన్నిట్లోనూ ముందు నిలిచి ప్రతి మహిళకి, ప్రతి గ్రూపుకి మంచి చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ ప్రభుత్వము అలాగే అందరూ గుర్తుపెట్టుకొని ఈ 5 సంవత్సరాల్లో ముందుకు నడవలసిందిగా కోరుతున్నాం.
Palamaner మండలంలో రుణమేళ కార్యక్రమం దాదాపు 7.5 కోట్ల రూపాయలు మహిళలందరికీ కూడా చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమంలో వేదిక పైనటువంటి మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, అదేవిధంగా వెలుగు ఏపీఓ గారు, ఎంపీడీఓ గారు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ వేదిక పైన ఉన్నారు. వారందరికీ పేరు పేరున, ముఖ్యంగా మండలం నలుమూల నుంచి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఇప్పుడే చాలా మంది ఈ పొదుపు సంఘాల గురించి, మహిళల అభివృద్ధి గురించి ఏ రకంగా ప్రభుత్వాలు చేస్తున్నాయనే దానిపైన మాట్లాడడం జరిగింది. నేను ఒక 2-3 విషయాలు మాత్రం ఈ సమావేశంలో మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాను. భారతదేశ జనాభాలో సగ శాతం పైన మహిళలు ఉన్నారు. పురుషులు ఒక్కరే ఆర్థికంగా సామాజిక పరంగా ముందుకు వస్తే, అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందదు. పురుషులతో సమానంగా మహిళలు కూడా అభివృద్ధి చెందితేనే సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా వాళ్ళు కూడా అభివృద్ధి సాధిస్తేనే ఖచ్చితంగా మన దేశం ప్రపంచ దేశాల్లో ముందుకు వెళుతుందని మొట్టమొదటగా గుర్తించినటువంటి ఏకైక నాయకుడు ఈ యొక్క మహిళలు ఈరోజు ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చోవడానికి ముఖ్యంగా ప్రధాన కారణమైనటువంటి మహానుభావుడు కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఆయన ఆస్తిలో మహిళలు కూడా సమాన హక్కు కల్పించాలని ఆ రోజు మొట్టమొదటిగా తీసుకున్నది ఆయన. రాజకీయంగా మహిళలు కూడా ముందుకు రావాలని మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించి వేదికల పైన చోటు కల్పించింది కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఆయన అడుగుజాడల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లాలా, విద్యాపరంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక దూరదృష్టితో పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి, పొదుపు అలవాటు చేసి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసినప్పుడు నేను మొదటి శాసనసభ్యుడు. 1995లో నేను శాసనసభ్యుడైన మొట్టమొదటిసారి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళలను ఆఫీసుల చుట్టూ వచ్చితే చాలా మంది ఎగతాళి చేశారు ఆ రోజు. అంటే మహిళలను ఇంట్లో ఉండలేకుండా వీధులు తిప్పుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రతిపక్ష నాయకులందరూ ఎగతాళి చేశారు, గేలి చేశారు ఆ రోజు. ఈరోజు ఇంత కోట్ల రూపాయల నిధులు బ్యాంకులు నేరుగా, ఈరోజు మేము బ్యాంకుకి వెళ్ళి ఏ బ్యాంక్ అయినా మాకు అప్పిమ్మంటే మీ దగ్గర ఏముంది, ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని అడుగుతారు. ఈరోజు దాదాపు 7.5 కోట్లు, అంటే ఈ సంవత్సరం 28 కోట్ల పైన ఏ తాకట్టు లేకుండా రుణాలు మీకు అందిస్తా ఉన్నారంటే, ఈరోజు ఇంతగా మీరు ఎదిగారంటే ఆ రోజు పొదుపు అలవాటు ఏదైతే మీకు చేసి 5 రూపాయలు పొదుపుతో మొదలైనటువంటి ఈ యొక్క సంఘాలు ఇంత ఎత్తుకు ఎదిగి ఒక సంఘానికి 20 లక్షల రూపాయలు ఏ తాకట్టు లేకుండా డైరెక్ట్ గా మీకు రుణాలు అందించే కార్యక్రమం ఈ రోజు జరిగిందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఆయన దూరదృష్టి దీనికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి మీ దృష్టికి తెస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి తర్వాత చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు. 2024 వరకు చాలా మంది ముఖ్యమంత్రులు మీరు చూశారు. అయితే ఒక ప్రభుత్వం చేసినటువంటి పనులు ఇంకొక ప్రభుత్వం కొనసాగించాలి చాలా పనులు. ప్రధానంగా 2019 నుంచి 24లో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని కొనసాగించలేదు. కానీ ఒక మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కొనసాగించకపోతే తీవ్రమైనటువంటి నష్టం, ప్రజాగ్రహం కలుగుతుందనేటువంటి ఆలోచనతోనే మహిళలు ఈ రోజు టచ్ చేసేటువంటి ధైర్యం ఏ ప్రభుత్వాలకు రాలేదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టి చేస్తా ఉన్నా. ఇదేదో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఈరోజు మేము వేదికల పైన కూర్చొని చాలా మంది మాట్లాడినాం. ఈరోజు మేము ఎన్టీ రామారావు గురించి మాట్లాడుతున్నాం, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళ ఆలోచనలు మీకు చెప్పే ప్రయత్నం చేశారు. ఆలోచనలు చెప్పచ్చు, ప్రభుత్వంలో అధికారంలో ఉండేటువంటి వాళ్ళు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయొచ్చు. అయితే ఈరోజు ఏదైతే బ్యాంకులు మీకు ఇంత పెద్ద ఎత్తున రుణాలు ఇస్తున్నారో ఆ రుణాలను తిరిగి 99.99% తిరిగి మీరు కడతా ఉన్నారు కాబట్టి మీ కాళ్ళ దగ్గర బ్యాంకులు వస్తున్నాయి. ఈరోజు ఏదో ప్రభుత్వంలో మేము గొప్ప, ఇన్ని కోట్లు మేము ఇస్తా ఉన్నామంటే అదేదో మా గొప్ప అని ఈరోజు ఏ ప్రభుత్వంలో ఏ నాయకుడు కూడా చెప్పే పరిస్థితి లేదు. ఆ గొప్ప, ఆ క్రెడిట్ మొత్తం కూడా మహిళలు మీరు నిజాయితీగా కడతా ఉన్నారు కాబట్టి ఈ రోజు మీ కాళ్ళ దగ్గరికి బ్యాంకులు వస్తా ఉన్నాయి. బ్యాంకులు వచ్చి ఈ రోజు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకో అని చెప్పి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాయని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాం. మీరు ఇదే రకంగా ఏదైతే ఈ రోజు చేస్తా ఉన్నారో ఇదే రకంగా మీరు కొనసాగిస్తా పోతే ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అధికారంలో ఉందో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మహిళలు మరి అందరూ కూడా ఇంట్లో వంట చేసేటప్పుడు ఆ రోజు మొత్తం కూడా ఊదురు బుర్రలు వేసుకొని మర్చిపోయింటారు చాలా మంది. 50-60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంకా ఊదురు బుర్రలు గుర్తుంటాయి, కానీ ఇప్పుడు ఉండే వాళ్ళకి ఎవరికి ఊదురు బుర్రలు గుర్తుంటాయని నేనైతే అనుకోవడం లేదు. ఆ రోజు కట్లు ఎత్తుకొని పోతే ఆ కట్లు పోయి మంటేస్తే అది సరిగ్గా అంటుకోకపోతే పచ్చికట్లు ఏమైనా ఉంటే ఊదురు బుర్ర ఎత్తుకొని ఊది కళ్ళు లేక పొగ వస్తూ ఉంటే దగ్గు వస్తూ ఉంటే అవస్థలు పడినటువంటి సందర్భాన్ని 15 ఏళ్ళ ముందు చూసాం. 15-20 ఏళ్ళ ముందు నేనైతే చూసినా, ఇక్కడ చాలా మంది చూసిండ్రేమో. ఆ చూసినటువంటి కారణంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ అనేవి మొదలు పెట్టారు. ఆ రోజు నిజంగా గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఒక ఎంపీ దగ్గరికి పోతేనే ఆయన గ్యాస్ కనెక్షన్ ఇస్తే తీసుకునేవాడు. ఎంపీలు అందరికీ గ్యాస్ కనెక్షన్ అడిగేవాళ్ళు కాదు, అందరికీ ఇచ్చేవాళ్ళు కాదు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఎవరు అడిగితే పేదలకు అందరికీ కూడా బీపీఎల్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఆ రోజు ఇచ్చినారు. అదే దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ ప్రభుత్వంలో దీపం 2 పథకం కింద 3 సిలిండర్లు ఉచితంగా మీకు అందించే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయంగా కూడా దాన్ని లాంచ్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఇంకా 2-3 కార్యక్రమాలు మీకు చేయవలసి ఉంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ప్రధానంగా ఈరోజు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఏదైతే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు బిడ్డలు చదువుకునేటువంటి వాళ్ళకి ఎంతమంది బిడ్డలు ఉంటే వాళ్ళకి ఇవ్వాలనేటువంటి నిర్ణయం గతంలోనే తీసుకోవడం జరిగింది. అది విద్యా సంవత్సరం తర్వాత దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మొన్ననే కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే అమలు చేసి మహిళా సోదరీమణులందరికీ కూడా ఆ కార్యక్రమాన్ని త్వరలోనే ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఆ రోజు ఏదైతే పెన్షన్లు ఒకేసారి 3,000 నుంచి 4,000 చేసి ఇస్తామని చెప్పామో దాన్ని కూడా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చేయడానికి గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదనాల వల్ల, గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు రాష్ట్రం పూర్తిగా కూడా అప్పుల బాధలో ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ మోడీ గారు ఉన్నారో ఆ ప్రభుత్వం నుంచి కొన్ని కార్యక్రమాలు మనం చేసుకోగలుగుతా ఉన్నాం. ఈ మధ్యన మనం పోలవరానికి నిధులు కూడా సాధించుకోగలిగాం. పోలవరానికి మనకేం సంబంధం లేదనుకుంటే ఖచ్చితంగా పోలవరానికి మనం పూర్తి చేసుకోగలిగితే చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి మన నియోజకవర్గాలన్నింటినీ కూడా హంద్రీ నీరు ద్వారా నీళ్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ పనులు కూడా మొదలు కాబోతున్నాయి. మొన్ననే టెండర్లు కూడా కంప్లీట్ అయినాయి. ఆ దానికి సంబంధించినటువంటి ఈ యొక్క పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ, కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ రెండింటికి కూడా లైనింగ్లకు టెండర్లు అయినాయి. అవి కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా పోలవరం కంప్లీట్ అయితే మన ప్రాంతానికి కూడా త్రాగునీరు, సాగునీరు అందించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా మొట్టమొదటిగా కూడా ఈ ప్రభుత్వం సాధించింది. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ కానీ, అటుపక్క రైల్వే జోన్ కానీ, స్టీల్ ప్లాంట్లు కానీ వీటికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకురాగలిగాం. దానివల్ల ఈ రాష్ట్రంలో మాకు ఆదాయం కొంత జనరేట్ అయితే ఆ వచ్చినటువంటి ఆదాయం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనేటువంటి ఆలోచనతోనే ఆ విషయాన్ని మీ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రతి ఇంటిలో కూడా ఒక ఎంటర్ప్రినర్, ఒక పారిశ్రామికవేత్తను, మహిళా పారిశ్రామికవేత్తను తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు కొత్తగా కూడా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు మీరు ఎవరైనా సొంతంగా స్మాల్ చిన్న కుటీర పరిశ్రమలు స్టార్ట్ చేస్తే దానికి కావలసినటువంటి రుణాలు మొత్తం కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఈ రోజు ఏదైతే ఏపీఐఐసి నుంచి కూడా మీకు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అంటే భూమి ఇవ్వడానికి 50% సబ్సిడీతో కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దాన్ని కూడా మీరు వాడుకొని ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం ఏదైతే ఆలోచనతో అయితే ఈ మహిళల అభివృద్ధి కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉందో వాటిని బాగా ఉపయోగించుకొని తీసుకున్నటువంటి అప్పుని తిరిగి మళ్ళా కట్టి మళ్ళా ఇంకా ముందుకు మీ యొక్క కుటుంబాలు ఇంకా బాగుపోవడానికి ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి మహిళా సోదరి మనందరినీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది మహిళా సోదరి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఏవైతే ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉందో దాదాపు 7.5 కోట్లు ఈ రోజు ఈ చెక్కుల పంపిణీ జరుగుతుంది. ఈ యొక్క మార్చిలో 28.5 కోట్లు టార్గెట్ గా పెట్టుకుంటే పూర్తి స్థాయిలో ఆ టార్గెట్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి మీకు ఇంత కూడా ఎక్కువగా ఏదైతే ఈ రోజు 20 లక్షల వరకు ఒక గ్రూప్ లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఈ రోజు ఉంది. కాబట్టి దాన్ని కూడా మీరు పూర్తి స్థాయిలో వినియోగించుకొని కుటుంబాన్ని బాగు చేసుకోమని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.